హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది మీకు తెలుసు అనుకుంటా ఇదంతా ఏంటి అని అంటే చెక్కుడు గుత్తి ప్లస్ మనకి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చిన్న గ్లాసు ప్లస్ చెంబు అండి. ఇవి ఎంత వెయిట్లో అయ్యాయి నేను చెప్తాను. మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరూ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయండి. అలాగే మీకు వీలైతే కనుక తప్పకుండా ఏదో ఒకటి కామెంట్లో పెట్టండి. మీరు కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో నాకు తెలుస్తుంది, ప్లస్ నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో కూడా నాకు కొద్దిగా ఐడియా వస్తుందండి. ఇప్పటికే చాలామంది నా వీడియో చూస్తూ లైక్ చేస్తున్నారు, ప్లస్ కామెంట్స్ పెడుతున్నారు. అలా చేస్తున్న ప్రతి ఒక్క మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ మీకు చూపెట్టేది ఏంటంటే ఇది చెక్కుడు గుత్తి. మీకు ఐడియా ఉంది కదండి, ఇది చెక్కుడు గుత్తి. కొంతమంది కీ చైన్ కూడా అని అంటారు కదా, ఇది చెక్కుడు గుత్తి. ఇది పాత మోడల్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఇది చాలామంది ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చిందండి. ఇది చాలామంది మళ్ళీ ఒక ఫ్యాషన్గా పెట్టుకుంటున్నారు. ఇది ఈ మోడల్ వచ్చేసి పాత మోడల్ అండి, కానీ ఇప్పుడు మనకి లేటెస్ట్ మోడల్స్ చాలా వచ్చాయి. ఎనామిల్ పెయింట్ వచ్చేసి నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా పెట్టాను, చూడండి మీరు. ఇదేమో పాత మోడల్ అయినప్పటికీ కూడా చాలామంది మళ్ళీ ఇలాంటి మోడలే ఎక్కువ అడుగుతున్నారు నా కస్టమర్స్ అయితే. దీని వెయిట్ వచ్చేసి మనకి నేను చూపిస్తాను, ఒకసారి వెయిట్ చూద్దాం మనం. ఓన్లీ మనకి 35 గ్రామ్స్ అండి, అంటే 3 తులాల నర దీని వెయిట్ వచ్చేసి. సో ఇందులో మనకి 5 తులాలు పెట్టుకోవచ్చు, ఇంకా 10 తులాలు వరకైనా పెట్టుకోవచ్చు అండి. ఇంకా చాలా పెద్దగా వస్తుంది. 10 తులాలు అంటే ఇంకా దీనికి డబల్ త్రిబుల్ సైజ్ వస్తుంది. సో వాళ్ళు మాకు ఒక 3 తులాల నర వరకే చాలు అని చెప్పారు. సో నేను ఇది 3 తులాల వరకే చేశానండి. తర్వాత వచ్చేసి ఇది మనకి చిన్న సైజ్ గ్లాస్ అండి. చిన్న సైజ్ గ్లాస్ అంటే ఇది మనకి ఎంత వస్తుందంటే ఒక 3 ఇంచులు ఉంటుందండి గ్లాస్. ఇది ఇంత చిన్న గ్లాస్ దేనికనే కదా మీ డౌటు. ఇది ఎందుకనంటే మనము దేవుడి దగ్గర నైవేద్యం పెట్టినప్పుడు మనము పాలు కానీ ఏదన్నా పంచామృతం కానీ పెడతాం కదా దేవునికి నైవేద్యం దగ్గర, అలాంటి సైజ్ అనమాట ఇది.
ఇది దేవుడి దగ్గర కోసం అని చెప్పేసి అడిగారు వాళ్ళు. సో దీన్ని వెయిట్ చూద్దాం మనం. ఓన్లీ 10 గ్రాములు అంటే తులం 10 గ్రాములలో మనకి గ్లాస్ వచ్చేసింది. చిన్న సైజు గ్లాసు. దేవుడి దగ్గర మనము మిల్క్ కానీ పంచామృతం కానీ ఏదైనా దేవుడికి నైవేద్యం పెడతాం కదా, ఆ సైజ్ అనమాట. తర్వాత వచ్చేసి మనకి చెంబు అండి. చాలా చిన్న సైజు స్మాల్ చెంబు ఇది. ఇదైతే చాలామంది ఇష్టపడుతున్నారు. ఈ సైజు నేనైతే చాలామంది చేసి ఇచ్చాను. ఇది కూడా దేనికంటే దేవుడి దగ్గర పెట్టడం కోసమే అండి. మనం పూజా మందిరంలో పూజ చేసేటప్పుడు మనం వాటర్ పోసి పెడతాం కదా, దేవుడికి వాటర్ కావచ్చు, మిల్క్ ఏదైనా కూడా. చిన్న సైజు చెంబు చాలా బాగుంటుంది ఇది. చాలామంది లైక్ చేశారు, చాలామంది చేసి ఇచ్చాను కూడా నేను. దీని వెయిట్ కూడా మనకి ఇది కూడా సేమ్ అండి, తులము 11 గ్రాములు అలా అవుతుంది. అంతే 10.6. ఇది కూడా మనకి తులంలో అయిపోయిందండి. చిన్న సైజు చాలా బాగుంటుంది అసలు. ఇంకా ఇదైతే చాలామంది చేయించానండి నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్లు పెట్టండి. మీరు నా ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ పెట్టడం కానీ లైక్ చేయడం వల్ల చేస్తే ఏమవుతుందంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే ఏదైనా లేటెస్ట్ ఐటమ్స్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మనం క్లియర్ చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.